70కి పైగా దేశాల తాలూకా స్టాల్స్ ఉన్నాయి. kuwait దేశం నుండి వచ్చిన వాళ్ళు, అలాగే africa దేశం నుండి వచ్చిన వాళ్ళు,
చెడు చూడద్దు, ఇదిగో మాట్లాడద్దు, వినద్దు. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ.
japan దేశం వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ దేశం నుండి తీసుకొచ్చిన కుంకుమ పువ్వు, తేనె, డ్రై ఫ్రూట్స్ అన్నీ అమ్ముతున్నారు. ఈ గుర్రం బొమ్మ చూసారా, చాలా వెరైటీగా ఉంది కదా. అలాగే ఈ ఎద్దు బొమ్మ కూడా africa ఖండంలోని దేశం వాళ్ళు.
Too much profit on us, huh? How much real price?
అలాగే Ghana, Burundi, Nepal, Afghanistan, Japan, Mexico, Malaysia ఇలా ఎన్ని రకాల దేశాల ప్రజల్ని చూసామండి. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళామంటే qatar దేశంలో ఎక్స్పో జరుగుతుందండి. ఇదిగోండి ఇక్కడ ఎలా ఎంట్రన్స్ ఉంది, లోపల ఉండి అలా వెళ్తే welcome to expo 2023 Doha అని ఉంది కదా, ఈ లోపలికి వెళ్తున్నాం. వీడియోని ముందుగా లైక్ చేసేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో చేరుతుందండి.
Welcome. Welcome. Can see inside.
Expo 2023 అని ఉంది కదండి ఎంట్రన్స్లో. ఇక్కడ qatar దేశంలోని రాజధాని dohaలో అల్బిదా పార్క్ అని చాలా పెద్ద పార్క్ ఉంటుందండి. ఇంచుమించు కొన్ని ఎకరాల్లోనైతే ఉంటుంది. అక్కడ ఇంటర్నేషనల్ జోన్ అని ఏర్పాటు చేశారు. అంటే 70కి పైగా దేశాల వాళ్ళ స్టాల్స్ని ఇక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ రూమ్స్ లాగా ఏర్పాటు చేశారు. అందులో ఆ దేశాల తాలూకా వస్తువులను తెచ్చి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. నచ్చిన వాళ్ళు ఆ ఐటమ్స్ని కొనుక్కుంటున్నారు కూడాను. africa దేశం తాలూకా చరిత్రను, అక్కడుండే సామాన్లను ఇక్కడ చూడండి. ఈ 70 దేశాల తాలూకా స్టాల్స్ లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి అలా చూసుకుంటూ వాటి తాలూకా డీటెయిల్స్ కనుక్కుంటూ అలా వెళ్ళేద్దాం అనుకునేసరికి ఒకరోజు 2 రోజులు సరిపోదండి, కనీసం ఒక వారం రోజులైనా ఉండాలి. మేమైతే మధ్యాహ్నం 1 గంటకు వెళ్ళామండి. సాయంత్రం 7 గంటలకల్లా మళ్ళీ బయలుదేరిపోయాం. సో అలా చూస్తున్నంతసేపు అదే అనిపించిందండి, అసలు మనకి టైం అయితే సరిపోదు అని. ఇంకా చకచకా ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ అలా వెళ్ళిపోయాం. బయట ఆ దేశం తాలూకా డాన్స్లు అవన్నీ ఇక్కడ పెద్ద పెద్ద బోర్డ్స్ మీద పెట్టారు. డ్రెస్సులు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
ఇప్పుడు kuwait దేశం తాలూకా పెవిలియన్కి వచ్చాం చూడండి. మేము వెళ్ళిన రోజు kuwait దేశం తాలూకా నేషనల్ డే. అంటే మనకి ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఎలా జరుపుకుంటామో ఇక్కడ వీళ్ళు నేషనల్ డే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. కొన్ని యాక్టివిటీస్ చేయించారు. అలాగే స్వీట్స్, చాక్లెట్స్, టీ లాంటివి ఇచ్చారు.
Coffee.
بس picture flag Kuwait.
Yeah, coffee.
ఇదేంటి కాఫీ?
أعطيك الجنسية الكويتية ولا تبي الجواز؟
تو هي واحدة من السودان.
And what is that one?
That is نفسنا.
Yes.
We will also make that sweet.
We call it
ఇది తీసుకోండి sesame.
ఇక్కడ కొన్ని సామాన్లు ఇచ్చి వాటితోని కొన్ని యాక్టివిటీస్ చేయించారు చూడండి.
What is that?
No, her. She will choose. No. She will choose. Choose what?
In this?
Yes. Here. Okay. Everyone is willing to join. <laughs> They want to go in the room.
Okay, okay, give, give. No problem.
And this one? Yeah. You can all adult.
What is?
See, mashallah, she's very.
Hey, sorry.
What is this?
Me too.
That's great. All of you. Thank you. Thank you. Give you gold, gold. Of course.
Thank you. Thank you.
Kuwait దేశం తాలూకా జెండా ఉన్న లాకెట్తో ఉన్న చైన్స్ ఇచ్చారు. అక్కడ వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి మన ఇండియన్స్ చూడగానే. మాతో కలిపి ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీసుకున్నారు. అలాగే మన బిర్యానీ అంటే చాలా ఇష్టం అని కూడా చెప్పారు. ఈ పైన పెద్ద పెద్ద ఆకుల్లా పెట్టారు. అలాగే ఇక్కడ ఏరియా అంతా చాలా బాగుంది చూడండి.
Welcome to Expo
Kuwait దేశం స్టాల్ చూసి చుట్టుపక్కల చూసిన తర్వాత ఇప్పుడు ఇంకొక africa ఖండం తాలూకా దేశంకి వస్తున్నామండి. ఈ burundi. ఈ పెయింటింగ్ చూసారా, దున్నపోతూ రంగురంగుల్లో ఉన్నట్లుగా భలే వేశారు కదా. Why invest in Burundi అని ఇక్కడ బోర్డు పైన పెట్టారు చూడండి. ఇక్కడున్న సామాన్లు అయితే మాత్రం అన్నీ చేతితో తయారు చేసినవి, చాలా బాగున్నాయండి అసలు. చెక్కతో తయారు చేసినవి, వెదురుతో తయారు చేసినవి, నీటి ఏనుగు, తల్లి పిల్ల, హిప్పోపోటమస్. ఇక్కడ ఈ కార్వింగ్ చూడండి, వుడెన్ కార్వింగ్స్ ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ఈ దేశం తాలూకా సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఉన్న వస్తువులన్నీ ఉన్నాయి. పైన గోడకి పెయింటింగ్స్ అన్ని పెట్టారు. I love Burundi అని కూడా ఇక్కడ రాశారు. ఇక్కడున్న ఈ మాస్కులను చూస్తుంటే అయితే బాహుబలి సినిమాలోని మాస్కులు గుర్తొచ్చాయి.
3 3 3 2.
Burundi దేశం చూసాం కదండి, ఇక అంగోలా దేశం వైపు వెళ్దాం పదండి. దేశంలో అయితే కర్రపెండలం, రంబుటాన్ ఫ్రూట్స్, అలాగే ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఈ అమ్మాయి ఫోటో ఉంది చూడండి. ఇందులోనైతే లోపలికి వెళ్ళలేదు, అలా చుట్టూను బయట చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ మొత్తం అంతా వెళ్ళాలంటే చాలా టైం పట్టేస్తుంది కదండి, అందుకని ఇంకా బయట నుంచే కొన్ని చూసుకుంటూ వెళ్ళిపోయాం. Ghana దేశంకి వెళ్ళాం. Ghana దేశంలో నా చిన్ననాటి స్నేహితురాలు సులక్షణ ఉంటుందండి. స్టాల్కి వచ్చిన తర్వాత తనే గుర్తొచ్చి ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే బోల్డ్ తీశాను తనకి పంపిద్దామని. ఇక్కడ ఇన్ని స్టాల్స్లో అయితే కొన్ని సారూప్యత అంటే ఒకే రకమైన వస్తువులు అయితే కనిపించాయండి. మన వైపులాగే పెద్ద ఎద్దులున్నాయి, రైతులు పంటలు పండించడం, ఎర్ర మిరపకాయలున్నాయి. అదేంటి మిరపకాయలు కదా, మిరపకాయలేంటి అనుకుంటున్నారా? కొన్ని పదాలను కొందరు అలా పలుకుతుంటారటండి. అంటే ఆ పదంలోని ఒక అక్షరాన్ని మార్చేస్తే పదం మారిపోతుంది కదా, ఫన్నీగా ఉంటుంది. దాన్ని ఇంగ్లీష్లో స్పూనరిజం అంటారట.
Too much profit on us, huh? How much real price? Your traditional, that is the traditional one.
africa ఖండంలోని ఇంకొక స్టాల్కి వచ్చాను చూడండి. అయితే చాలా బాగుంది చూడండి. అసలు పూసల దండలు ఇవంతా ఎన్ని ఉన్నాయో. ఇలాంటి పూసల దండలు గట్రా వేసుకునే వాళ్ళకైతే చాలా ఇది ఎంత నచ్చొస్తుందో పిచ్చి పిచ్చిగా. కర్రతో చేసిన బొమ్మలు కూడాను చాలా ఉన్నాయి చూడండి. మనకి అప్పుడు ఇళ్లల్లో ఉండేవి కదా. దువ్వెనలు కూడాను ఉన్నాయి, ఏనుగులు, జిరాఫీలు, గాంధీ గారి మూడు కోతులు ఆఫ్రికాలో కూడా ఉన్నాయండి. చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు అని మూడు కోతులు. రబ్బర్తో చేసిన పళ్ళ బొమ్మలు చూసాం కానీ ఇక్కడ చెక్కతో కూడా చేశారు చూడండి.
Magnet, come magnet.
Magnets.
Yeah. Badri, come magnet. Magnet Africa.
Africa.
Yes. Yeah.
ఎంత?
20.
ఎంత?
చెక్కతో చేసిన ఈ కుర్చీ చూడండి. కూర్చుంటే ఎటు కదలడానికి వీలైనంతగా ఫిట్గా ఉంది ఇక్కడ కుర్చీ. మనం తిరుపతి కానీ వేరే ఏవైనా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు షాపుల్లో బోల్డ్ అన్ని సామాన్లు అమ్ముతుంటారు కదండి. అలాగే ఇక్కడ కూడా ఎన్ని రకాల సామాన్లు ఉన్నాయి చూడండి.
గినియా వాళ్ళది. చెడు చూడద్దు, ఇదిగో మాట్లాడద్దు, వినద్దు. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ.
అక్కడ వాళ్ళ దేశంలో తయారు చేసిన వస్తువులన్నింటినీ ఇక్కడికి qatar దేశం తీసుకువచ్చి అన్నిటినీ చక్కగా శ్రద్ధగా అమర్చి అమ్ముతున్నారు వీటిని. ఖడ్గమృగం, రైనోసారస్ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ పూసల దండలో ఇక్కడ ఈ బ్లూ కలర్ది అయితే మాత్రం భలే ఉంది కదండి. అసలు ఎంత పెద్ద పెద్ద పెండెంట్స్ ఉన్నాయి చూడండి. గిని అనే ఈ africa దేశం తాలూకా మనుషులైతే ఇక్కడ ఉన్నారు. వీళ్ళు హెయిర్ స్టైల్స్ అయితే చాలా బాగుంటాయండి. చిన్న చిన్న జడలు వేసుకుంటారు. 3 వారాల నుండి నెల రోజుల వరకు వాటిని విప్పరట. అలా ఇంకా చిన్న జడలతోనే అలా ఉంటారు హెయిర్ స్టైల్ అంతాను. చిన్న గుడిసెల్లాంటి బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయి. మొక్కజొన్న పంటను కూడాను ఆ దేశంలో కూడా పండిస్తారు.
కూర్మావతారం అదే తాబేలు బొమ్మ చూడండి, ఎంత చక్కగా చెక్కారు కదా. ఇక్కడ ఫోటోలు అయితే ఆవిడ బొమ్మలు ఎలా తయారు చేస్తున్నారని ఉంది. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. డిసెంబర్ 2023 సంవత్సరంలో మొదలైన ఈ ఎక్స్పో మార్చి 2024 వరకు ఉంటుందండి. ఎక్కడికక్కడ ఇలాంటి గుడిసెలు లాంటివి అయితే పెట్టారు. africa కాంటినెంట్ నుండి మళ్ళీ asia ఖండంకి వచ్చేసాం. అదేనండి japan దేశంకి వచ్చాం ఇప్పుడు. వీళ్ళంత చక్కగా తయారు చేస్తున్నారు చూడండి.
అరేంజింగ్.
ఇప్పుడు వాళ్ళు తయారు చేస్తుంది ఇలా తయారు చేస్తున్నారని చూపించారు ఆవిడ. ఏవో నాలుగు కర్ర ముక్కలు పెట్టి మధ్యలో ఫ్లవర్స్ పెట్టారని అలా కాకుండాను ఎంత శ్రద్ధగా ప్రతి యాంగిల్ కూడాను, అంటే ఎంత కోణంలో ఎలా ఉండాలనేది చూసుకుని మరీ అరేంజ్ చేస్తున్నారండి. ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అసలు మంచి మంచి రంగులతోని చాలా అందంగా ఉన్నాయి చూడండి japan వాళ్ళ ఫ్లవర్స్. పువ్వుల్ని అలాగే అందంగా చెట్లను అమర్చడం అనేది వీళ్ళకి ఇకబెనా అనే ఒక స్పెషల్ కళ కదా. మరుసటి రోజు నుండి ఇక్కడ ఈ పెవిలియన్కు ఇంకా అందంగా తయారు చేయడానికంటూ వీళ్ళు కృషి చేస్తున్నారు. అంటే వాళ్ళ దేశం నుండి ఏవో సామాన్లు తెచ్చామా, ఇక్కడ qatar దేశంలో ఇక్కడ ఉన్న ప్లేస్లో డిస్ప్లే చేసేసామా, అమ్మేసామా అని కాకుండాను ఎంతో కళాత్మకంగా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. వీళ్ళు ఒకవైపు కాకుండా రెండో వైపు కూడాను వీళ్ళ japan వాళ్ళ స్టాల్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, పైనంతను జెండాలు లాంటివి పెట్టారు. ఒరిగామి అని చేత్తో తయారు చేయడానికంటూ పేపర్స్తోని కొన్ని చక్కగా తయారు చేస్తారు కదా వీళ్ళు japan వాళ్ళు. doha యోకోహామా అని ఇక్కడ పెట్టారు బోర్డు పైన. గ్రీన్ ఎక్స్పో 2027 అని ఉంది. 2027 సంవత్సరంలో japanలో ఈ ఎక్స్పో జరగబోతుంది. నేను కథలు కవితలు రాస్తుంటానని మీకు తెలుసు కదండి. అవి పబ్లిష్ అవుతుంటాయి. అలాగే కొన్నిటికి బహుమతులు కూడా వచ్చాయి. రవళి అనే ప్రముఖ ఆన్లైన్ మాసపత్రికలో వివిధ దేశాల గురించి రాస్తున్నానండి. అందులో japan కోసమని రాస్తున్నానండి. సో ఇక్కడికి ఈ స్టాల్కి వచ్చి చూసేసరికి చాలా ఆనందంగా అనిపించింది. japan వాళ్ళు ఎంత కష్టజీవులు అనేది ఇక్కడ మనకి బాగా అర్థమవుతుంది. ఎన్ని భూకంపాలు, సునామీలు వచ్చినా కానీ వాళ్ళు బ్యాక్ టు నార్మల్గా మళ్ళీ త్వరగా కృషి చేస్తుంటారు, మళ్ళీ నార్మల్ లైఫ్ రావడానికంటూ. నిసాన్ వాళ్ళ పికప్ ట్రక్లో కూడాను ఎంత అందంగా అమర్చారు చూడండి మొక్కల్ని వాటిని.
తుప్పు పట్టిన చెడిపోయిన కార్లు కూడా ఇట్లా వాడుకోవచ్చు.
మొత్తానికి ఈ japan stall అయితే మాత్రం చాలా చాలా బాగుందండి.
అంతేగా.
ప్రశాంతంగా కళ్ళకు ఇంపుగా ఆకుపచ్చగా ఉంది, చాలా బాగుంది కదా.
బా, గాలికి ఎంత బాగా ఎగురుతున్నాయో.
ఇప్పుడు saudi arabia pavilion వైపు వెళ్తున్నాం. ఇది కూడా నువ్వు లోపలికి వెళ్తే ఎంత బాగుందండి. ఒక షో లాంటిది వేస్తున్నారు ఇంకా అలాగన్ను చాలా బాగుంది.
Saudi Arabia pavilion కూడా చూసిన తర్వాత ఇంకా qatar దేశం తాలూకా పెవిలియన్ చూద్దామని వచ్చామండి. qatar దేశం తాలూకా పెవిలియన్ కూడా చాలా బాగుంది. బయటకంతా చూడండి, qatar పెవిలియన్ అక్కడ రాసింది కదండి, అక్కడికి వెళ్తున్నాం. ఇంకా qatar పెవిలియన్ తాలూకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాం. లోపల ఇక్కడ కూడా చాలా బాగుంది అసలు. పిల్లలకి సైన్స్ పాఠాల్లోని ప్రాజెక్ట్స్ గురించి గట్రా ఉంటాయి కదండి, వాళ్ళకి ఇక్కడ ఇలాంటి వాటికి తీసుకొస్తే వీళ్ళకి బాగా అవగాహన వస్తుంది, ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది. ప్రాజెక్ట్స్ అనేవి ఎంత చక్కగా తయారు చేస్తారు, వాటిని ఎలా డిజైన్ చేసుకోవాలనేది వాటి గురించి ఒక మంచి ఐడియా వస్తుంది. రెయిన్ హార్వెస్టింగ్ ఇది. ఒకవైపు నుండి ఎంటర్ అయితే ఇంకొక వైపు ఎగ్జిట్ పెట్టారు.
ఇలా qatar దేశం కూడా చూసిన తర్వాత స్విట్జర్లాండ్ వైపు వెళ్తున్నామండి. ఇదిగోండి జెనీవా. అంతర్జాతీయ సదస్సులు జరుగుతుంటాయని న్యూస్ పేపర్స్లో, టీవీలో చూస్తుంటాం కదండి జెనీవా. ఇదిగోండి స్విట్జర్లాండ్ పెవిలియన్. ఇది ఒక పెద్ద రూమ్లా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. బయటైతే మంచి కుర్చీలు వేశారు. స్విట్జర్లాండ్లో ఎప్పుడూ మంచుతో కప్పబడే ఉండే పర్వతం జంగ్ఫ్రూ మోడల్ ఇది. ఇక్కడ స్విట్జర్లాండ్ స్టాల్లో మాత్రం మరీ ఎక్కువ హడావిడి లేదు. ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి, జంతువుల బొమ్మలు. ఈ జంతువులు కూడా కలర్ఫుల్గా వేశారు. ఆవులు రెండు బొమ్మలు పెట్టారు. ఒకటైతే తెలుపు నలుపు వేశారు, ఇంకోటి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది ఆవైతే. అక్కడ టీవీ కింద బోల్డ్ అన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదండి. ప్లాస్టిక్ని ఎలా రీయూజ్ చేయాలనేది ఇక్కడ బోర్డు పైన పెట్టారు. మళ్ళీ ఇంకొక africa ఖండం దేశం తాలూకా స్టాల్కి వచ్చాం.
డాన్సింగ్,
వాడు యోగా, వాడు పడుకుని
విషం పడుకున్నాడు.
యోగా పోజు 50 అంట.
కోపం
ఏ కానీ ఇలాంటి దొరికితే ఇవన్నీ షోకేస్లో పెట్టుకుని అందంగా ఉంటాయి.
బాగుంటాయి అన్ని ఒక్కటి ఒక సెట్ అలాగా.
ఒకటి సెట్ కట్టినా విరగవు కదా.
కోపం వచ్చినప్పుడు ఒకటి కొట్ట
వీళ్ళు చూడండి పోజులు
అదే
ఇది బాగున్నాయి మొత్తం ఇది సెట్.
ఏ ఇంత బక్కగా ఉంటాయి ఈయనంటాను. ఉషా మోడర్న్ లేడీ.
సముద్రంలో దొరికే గవ్వలతో చేసిన దండల్ని చూడండి. మనకి కూడా భీమిలి, పూరి అలాంటివి సముద్ర తీరాల్లో ఇలాంటి దండలు దొరుకుతుంటాయి కదా.
వాణి గారు వీళ్ళిద్దరేట పాపం దీర్ఘంగా బాధపడుతున్నారు పాపం.
అయ్యో బాధపడకండి వచ్చాము చూస్తాను.
వీళ్ళేమో కజకిస్తాన్ దేశం నుండి qatar దేశం చూడటానికి వచ్చిన టూరిస్టులు. వీళ్ళెక్కడను మన ఇండియా అన్న ఇండియన్స్ అంటే చాలా ఇష్టమని చెప్పారు. ఇదేమో ఇరాక్ దేశం తాలూకా పెవిలియన్. ఇక్కడ ఎక్కువగా ఖర్జూరాలు పండుతాయి కాబట్టి ఇక్కడ బోర్డు పక్కన ఖర్జూరం మొక్కలు పెట్టారు. రకరకాల ఖర్జూరాలు ఇక్కడ పండుతుంటాయి కదండి, సో వాటిని అన్నింటినీ అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఇదిగోండి ఖర్జూరం చెట్లు బొమ్మలు. మెటల్తో చేసినవి దగదగా మెరిసిపోతున్నాయి. ఇక్కడ ఈ బొమ్మలు ఎంత బాగున్నాయి అంటే ఇంకొక దగ్గర కూడా ఎంత భలేగా ఉన్నాయి చూడండి.
ఆ కజకిస్తాన్ వాళ్ళతోని వీడియోలు కూడా తీసుకున్నామండి. అలా మరి కాస్త ముందుకు వెళ్తుంటే ఆఫ్ఘనిస్తాన్ పెవిలియన్ దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు మా వాళ్ళు ఇక్కడ చిన్న కొండనెక్కారు. ఇదే ఆఫ్ఘనిస్తాన్ పెవిలియన్. ఇక్కడ కుంకుమ పువ్వు, డ్రై ఫ్రూట్స్, తేనె ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడైతే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కాబట్టి ఐటమ్స్ నచ్చినవన్నీ కొనుక్కున్నాం.
ये बीमारी शुगर का है, वो ये खाने से, क्योंकि ये ज़्यादा स्वीट है। उसमें जो
शुगर वाले खा सकते हैं।
ये शुगर वाला ये खा सकते हैं।
తేనె సీసాల్లోనే కాకుండా తేనె పట్టులతోనే అలా తెచ్చి అమ్ముతున్నారండి. ప్లాస్టిక్ డబ్బాలోని, స్టీల్ డబ్బాలోని పెట్టి అమ్ముతున్నారు. ఈ మధ్య తేనె పట్టుతో సహా అలా తింటున్నారు కదా.
What is this?
Mulberries. Mulberries. ఇక్కడ బాదం పప్పులు, పిస్తా పప్పులు, వాల్నట్స్, కిస్మిస్లు, మల్బరీ పళ్ళు, నట్స్ ఇలా రకరకాల నట్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ కొంచెం కొంచెం టేస్ట్ చూడడానికి కూడా ఇస్తున్నారు. టేస్ట్ నచ్చితే కొనుక్కుంటాం కదా అని. మన వైపు చిప్పులు, చేగడాలు లాంటి స్నాక్స్ ప్యాకెట్స్ లా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కుంకుమ పువ్వు చూడండి, సాఫ్రాన్ అయితే పెద్ద పెద్ద కంటైనర్లో పెట్టి అమ్ముతున్నారు.
I sell a lot of saffron, but
Now is no new that we have it.
Apricot seed. Apricot seed.
This is manager.
Afghanistan తాలూకా వంటలన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. కాకపోతే మేము వెళ్ళేసరికి ఇంకా అది ఓపెన్ చేయలేదు. ఇక్కడ మాత్రం హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయండి. పూసల దండలు, ఐరన్వి, కాపర్, రకరకాల మెటల్స్ తాలూకా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. చాలా అందంగా తయారు చేశారు వీటిని.
150, but I told for her 130.
ఇది అవునవును, అదే మన స్మూత్గా అవడానికి ఇదంతా చేస్తున్నారు ఇప్పుడు.
This one 6 feet, 650. Horse leather. Horse leather. 100.
Wrinkles అయిపోవడానికి.
Biachi Latif. Biachi
ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ జెండాలు గలగలలు అయితే మాత్రం చాలా బాగుందండి. గాలి వస్తే ఒక్కసారి అన్నీ ఇలాగాను భలే సౌండ్ చేస్తున్నాయి. ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ గట్రా అవుతున్నప్పుడు ఇలాంటి టెంట్స్ వేస్తారు. అందులో కూర్చుని ఫొటోస్ తీసుకోవడానికంటూ బాగుంటాయి. నమస్తే అని మన భారతీయ భాషలో కూడా నువ్వు కనిపించేసరికి భలే హ్యాపీగా అనిపించింది. ఫొటోస్ కోసమని ఈ ఉయ్యాల్లో ఒక్కొక్కరికి కూర్చున్నాం. ఇక్కడ మెట్లున్నాయండి. పైకి ఎక్కి చూస్తే అక్కడ మొత్తం వ్యూ అంతా బాగా కనిపిస్తుందని ఇంక అక్కడికి వెళ్తున్నాం. ఈ జెండాలు మాత్రం గలగలలు మాత్రం భలేగా అనిపిస్తున్నాయండి. అసలు చూడండి గాలికి ఎంత బాగుందో. మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత ఇంకా చుట్టూ వ్యూ అయితే మాత్రం ఇంకా ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉందండి. అందులోనూ ఎండ తగ్గిపోయి ఇంకా చల్లబడుతుంది, సూర్యాస్తమయం అవుతుంది. సో ఇంకెంత బాగుందో అసలు. అదిగోండి సూర్యుడు పడమర వైపు వెళ్ళిపోతున్నారు. ఈ ఎక్స్పో తాలూకా వీడియో ఇంకొకటి కూడా నేను అప్లోడ్ చేశానండి. అది పార్ట్ 1 కింద అప్లోడ్ చేశాను, ఇది పార్ట్ 2. అంటే వీడియో బాగా లెంగ్తీగా అయిపోతుందని 2 పార్ట్స్ కింద పెట్టానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అది కూడా చాలా బాగుంటుంది. అంటే మనం ఎన్ని దేశాలకు ఎలాగా వెళ్ళలేం కాబట్టి ఆయా దేశాల తాలూకా కల్చర్ని, మనుషుల్ని ఇక్కడ చూడటం అయితే మంచి అవకాశం అయితే దక్కింది. నా వెనకతలు ఉన్న ఆవిడైతే సెల్ఫీ స్టిక్తోని ఒక్కరే వచ్చి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. qatar దేశంలోని పిల్లి పిల్లలు ఎలా ఉంటాయి.
అరబిక్ స్వీట్స్ ఇక్కడ అమ్ముతున్నారు. ఇదేమో జోర్డాన్ దేశం తాలూకా పెవిలియన్. ఇక్కడ మునగాకు అమ్ముతున్నారు ఎండబెట్టి. అలాగే శంఖం పూలు నీలం రంగులో ఉంటాయి కదండి, విష్ణుకాంత పూలు, వాటిని కూడాను ఎండబెట్టి అమ్ముతున్నారు. ఆరోగ్యానికి మునగాకు, శంఖం పూలు ఇలాంటివన్నీ మంచివి కదా. Algeria దేశం తాలూకా స్టాల్ ఇది. ఇది బంగారంతో తయారు చేశారటండి. ఆ light blue colour flower vase అయితే అక్కడ Algeria దేశంలోని బాగా ప్రముఖమైన వాళ్ళతో తయారు చేయించి వీటిని తీసుకొచ్చారట. వీళ్ళకి కూడాను మెటల్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ లిడియా అని ఈ అమ్మాయి అయితే మాకు పరిచయం అయింది. చాలా ఫ్రెండ్లీగా ఉంది తను. తర్వాత Lebanon దేశం వైపు ఇలా ఇటువైపు వస్తే చెక్కతో చేసిన కుర్చీ చూడండి ఎంత బాగుంది కదా. చక్రం కనుగొన్న తర్వాతే నాగరికత ఇంకా బాగా అభివృద్ధి చెందింది అంటారు కదండి. ఇక్కడ కూడా నువ్వు చక్రం పెద్దది పెట్టారు చూడండి. ఎప్పటివో పాత వస్తువులన్నీ తెచ్చి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఇటువైపు కాస్త అలా ముందుకు వెళ్తే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు. ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. తోపుడు బండి కూడా ఉంది ఇక్కడ. ఈ స్టాల్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం 3 ఆ టైంలోనండి. ఇంకా ఏమీ ఐటమ్స్ అయితే పెట్టలేదు. ఇంకా ఈ చివరి షాప్లోనైతే ఏదో ఉన్నట్లు ఉన్నాయి, కానీ మొత్తానికైతే ఇంకా ఎక్కువ ఐటమ్స్ లేవు ఇక్కడ. డోనట్స్, వేఫల్స్ ఇలా ఉన్నాయి ఇక్కడ. ఈ షాపులకి ఎదురుగానే ఇంకొక షాప్ కూడా ఉంది. కాకపోతే ఇంకా జనాలు రావాలి కాబట్టి వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీగా అవుతున్నారు. Qatar దేశంలో ఏర్పాటు చేసిన వివిధ దేశాల తాలూకా స్టాల్స్ అన్నీ మీరు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. ఇక్కడ ఎప్పుడూ ఏదో ఒకటి మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. వాటన్నింటినీ చూడటానికి మన Madhavi Muchatlu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.